వృద్ధులు ఎవరి మీద ఆధారపడాలి అంటే భౌతికంగా ఆధారపడటం వృద్ధులకు తప్పదు. ఇది ఒక పెద్ద సమస్య, ఆవేదన, ఆందోళన. పెద్ద కొడుక, చిన్న కొడుక, కూతురా, ఎవరి దగ్గర ఉండాలి మరి? లేకపోతే వృద్ధాశ్రమంలో చేరాలా? నేనేం చేయాలి? ఇలా ఎమోషనల్గా అంటే భావోద్వేగ పరంగా, మానసికంగా ఎవరి మీద ఆధారపడవద్దు అంటుంది Vedantam. శారీరకంగా తప్పదు మనకి. ఇలా నీ మైండ్కి ట్రైనింగ్ ఇవ్వు. చాలామంది అనుకుంటారు ఒక గృహస్థు జ్ఞాని ఎప్పటికీ కాలేడు అని. గృహస్థులు సంసారంలో మగ్గిపోతారు, వారికి అసలు మోక్షం రాదు అనుకుంటారు. Astavakragita జనక మహారాజు ద్వారా ఇది అపోహ అని చెప్పింది. గృహస్థ జ్ఞాని ఉంటాడు, గృహస్థు కూడా జ్ఞాని అవ్వగలడు, ఇది సాధ్యమే. జ్ఞాని తన కుటుంబంలోనే ఉంటాడు. కుటుంబ సభ్యులను భగవంతుడు తనకు వాడుకోమని ఇచ్చిన బహుమతిగా భావిస్తాడు. వారు నా వారు కాదు, భగవంతుడు తనకు వాడుకోమని ఇచ్చిన బహుమతిగా భావిస్తాడు. వారు నా వారు కాదు. మరి నేను ఎందుకు కుటుంబంతో కలిసి ఉన్నాను అంటే వారికి సేవ చేయడానికి ఉన్నాను. గృహస్థ జ్ఞాని ఈ భావనలో ఉంటాడు. జగత్తులో తన కుటుంబాన్ని చేరుస్తాడు, తన దేహాన్ని కూడా జగత్తులో చేరుస్తాడు. జగత్తు అనుభవాల వలన జ్ఞాని రాగద్వేషాలకు లోను కాడు. ఇది వృద్ధుల సమస్య.